Hello everyone, welcome back. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా అయిపోయే beerakaya అలసంద కర్రీ కోసం అలసంద గింజలు తీసుకొని బాయిల్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి.
ఇవి ఫ్రై.
అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మనకు beerakaya కర్రీలో ఆయిల్ చాలా తక్కువగా పడుతుంది, చూసి వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువైతే కర్రీ మొత్తం ఆయిలీ ఆయిలీగా ఉంటుంది. ఆ తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకొని కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న beerakaya ముక్కలు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గనిస్తే beerakaya ఉడుకుతుంది. ఆ తర్వాత ఉడికించి పక్కన పెట్టుకున్న అలసంద గింజలు ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. టెన్ మినిట్స్కి beerakaya అలసంద మంచిగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ అయినాక బీరకాయలో ఉన్న వాటర్ అంతా పోయి మంచిగా ఫ్రై అవుతుంది. అప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి beerakaya అలసందకాయ కర్రీ రెడీ అయిపోతుంది. ఇది రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.